Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 33. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? అగస్త్య మహర్షి రాక్షసుడు కాదు, మహామేధావి, గొప్ప ఋషి, చాలా బుద్ధిశాలి అంటుంది మౌని. నోరు మూస్తావా అంటుంది ప్రాప్తి కోపంగా. సరే పద, ఇదేదో టెన్షన్, రూమ్లోకి వెళ్ళి పడదాం అంటూ పైకి తీసుకెళ్తుంది మౌని. బాల్కనీలో కార్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ మౌనితో మాట్లాడుతూ ఉంటుంది ప్రాప్తి. కరెక్ట్గా 45 నిమిషాల తర్వాత కారు వచ్చి ఆగింది. పైనుంచి ఇద్దరు ఆసక్తిగా చూస్తున్నారు. అందులోంచి అరబ్ షేక్స్ వేసుకునే నైటీ లాంటి వైట్ అండ్ వైట్ డ్రెస్లో, తలపై రింగు, ఇంకా వైట్ క్లాత్ తల నుంచి భుజాల వరకు ఉండేలాంటి డ్రెస్ కోడ్తో, ఇంకా పొడవాటి గడ్డం వేసుకుని ఒకతను దిగాడు. వాణ్ణి చూసి వీడేనా నీ సల్మాన్ అని అడిగింది మోనిషా. దీనంగా చూసింది మౌనిని ప్రాప్తి. ఓ సారీ, ఎవరూ లేరని చెప్పావు కదా, వీడు ఎవడై ఉంటాడు అంది మౌని. ఏమో అదే భయంగా ఉంది మౌని అంటూ పాప కోసం రాలేదు కదా ఆలోచన రాగానే అమ్మో అని మనసులో అనుకుంటూ ఒకే పరుగుతో కిందికి వచ్చేస్తుంది ప్రాప్తి. ఏ ప్రాప్తి పడిపోతావే అంటూ మోనిషా కూడా వెనకే వస్తుంది. సనా ఇంటి వెనక గార్డెన్లో ఆడుకుంటుంది కవితమ్మ దగ్గర. ఇక్కడ వచ్చిన అరబ్ షేక్ కొంచెం హిందీలో మాట్లాడతాడు. అతని హిందీ మాటలో పాటు నేను మీకు మళ్ళీ తెలుగులో చెప్తాను, అర్థం చేసుకుంటారని అనుకుంటూ ఆ వచ్చిన అతను హాల్లోకి రాగానే ప్రాప్తిని చూసి మేరీ జాన్ మేరీ చాంద్ కి టుకుడా, నా ప్రాణమా నా చందమామ, మేరీ దిల్ కి టుకుడా కహా హై, నా గుండెకాయ ఎక్కడ ఉంది అంటూ స్పీడ్గా హాల్లోకి వచ్చి మెట్ల దగ్గరున్న ప్రాప్తిని రెండు చేతులతో చుట్టేశాడు. షాక్ అయిపోతుంది ప్రాప్తి. అతన్ని అతని అవతారం చూసి ఎవడు వీడు ఇలా ఉన్నాడు, వచ్చి నన్ను పట్టుకుంటున్నాడు అని కంగారు పడుతూ ఉంటుంది. ఎవరు మీరు అంటుంది వెంటనే ప్రాప్తి భయంగా అతన్ని విడిపించుకొని దూరంగా జరుగుతూ. Welcome mister Salman, welcome to India అంటాడు అగస్త్య. అతని పక్కనున్న సుధీర్ కూడా welcome sir అంటాడు. Thank you thank you, చాలా సంతోషంగా ఉంది మీది నాది welcome చెప్పినందుకు అన్నాడు సల్మాన్ వచ్చి రాని తెలుగులో మాట్లాడుతూ. నాది దిల్కి టుకుడా నాది మీద అలిగింది, మాఫ్ కర్దో జానం, క్షమించు ప్రియా, నా గుండె కాయ నా మీద అలిగింది అని ప్రాప్తి చెయ్యి పట్టుకున్నాడు. और मेरी जिगर की टुकड़ा कहाँ है बेगम, हमारी प्यार की निशानी సనా, మనది కూతురు ఎక్కడా అని అడిగాడు. ఇంకా అతని మాటలకు అర్థం, మన ప్రేమకి ప్రతిరూపం ఎక్కడా నా భార్యమని, నా గుండెకాయ, నా కూతురు ఎక్కడ ఉంది అంటూ తన చెయ్యి పట్టుకున్నాడు. ప్రాప్తి అతన్ని విచిత్రంగా చూస్తుంది. నాది తెలుసు నీది కోపం ఉంది, ఇన్ని రోజుల తర్వాత నాది వచ్చిందని నీది కోపం వచ్చింది కదా, ఇక నీది నేను వదిలేది లేదు అన్నాడు సల్మాన్ మళ్ళీ కొంచెం తెలుగులో. మరి ఒకటి కాదు రెండు కాదు ఇన్ని సంవత్సరాలకు వస్తే కోపం వస్తుంది కదా, పాపం మీ పాపతో చాలా ఇబ్బంది పడుతుంది ప్రాప్తి, ఎంతైనా ఒంటరిగా ఉండాలంటే ఇబ్బంది కదా అన్నాడు అగస్త్య ప్రాప్తిని గమనిస్తూ. ప్రాప్తికి షాక్తో పాటు అంతా కన్ఫ్యూజ్గా ఉంది. ఎవడు వీడు ఇలా వేషం వేసుకొని వచ్చాడు అనుకుంటూ వింతగా చూస్తూ వాణ్ణి. మాకి దుబాయ్లో చాలా వరకు ఉంది, అక్కడ ఇల్లు కట్టి కట్టి మాది చేతులు మస్తు నొప్పులున్నాయి, కానీ ఇక్కడ మాది పెళ్ళాం మాది కూతుర్ని నీది బాగా చూసుకుంది అని అగస్త్యతో అని, నాది బిడ్డకు నీది బిడ్డలా తండ్రి ప్రేమ ఇచ్చింది, నాది పెళ్ళాంకు నీది పెళ్ళాంలా ప్రేమ ఇచ్చింది అన్నాడు. ఆ మాటకి ప్రాప్తి షాక్ అయిపోతుంది. ప్రాప్తితో పాటు అందరూ. ఇకపై నాది ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే నాది పెళ్ళాం నీది ఇచ్చేసా, నీది ప్రేమగా చూసుకో అన్నాడు. ఆ మాట వినగానే ఇద్దరూ షాక్ అయి ఫేస్లు చూసుకున్నారు అగస్త్య సుధీర్లు. మోనిషా ప్రాప్తికి కూడా షాక్ల మీద షాక్లు తగులుతాయి వాడి మాటలు విని. వీడేంట్రా వాడి పెళ్ళాన్ని నీకు ఇస్తానంటున్నాడు అని సుధీర్ అనగానే, దేవుడు ఇలా కరుణించాడేమో సుధీర్ అంటూ ప్రాప్తికి చూసి కన్ను కొడతాడు అగస్త్య నవ్వుతూ. ఆ మాట వినగానే ప్రాప్తికి కోపం వస్తుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాద ఉండదు అని అగస్త్యకి వినపడేలా చెప్పి, ఎవరు నువ్వు, ఎవరు పంపితే వచ్చావు అని అడుగుతుంది సల్మాన్ని. అరే బేగం, నేను నీది షోహర్ని, నువ్వు నాది బేగం, అంటే నేను నీది భర్తని, నువ్వు నా భార్య అని అర్థం. ఇద్దరం కలిసి బేగంపేటలో పెళ్లి చేసుకొని కోటిలో కాపురం పెట్టాం. మాది సుహాగ్రాత్ మే ఫస్ట్ నైట్ నీది గుంగట్ ముసుగు ఎలా తీసిందో లేదో దుబాయ్ షేక్ నుంచి ఫోన్ వచ్చింది, వెంటనే రమ్మన్నాడు.
ఆ క్షణమే నిన్ను వదిలేసి దుబాయ్ వెళ్ళిపోయినా. మాది ప్రేమ ఎంత పవిత్రం అంటే కరెక్ట్గా వారం రోజులకి నీది నాకు ఫోను చేసి నీది పిత అయితుంది, తండ్రి అయితున్నావు అని ఖుష్ఖబ్రి గుడ్ న్యూస్ ఇచ్చింది కదా, నీకు యాది లేదా ప్రాప్తి అని అడిగాడు. దానికి అగస్త్య సుధీర్ పడి పడి నవ్వారు. అప్పుడే కవితమ్మ సనాన్ని తీసుకొని రాగానే మేరీ జిగర్కి టుకుడా ఆగయి అంటూ సనాని ఎత్తుకున్నాడు. సనా భయపడుతూ చూస్తూ ఏడుస్తుంది సల్మాన్ని. మేరీ బచ్చి కిత్నీ బడీ హో గయి, సూరత్ మే పూరా ముజ్ పే గయి అన్నాడు. నా కూతురు నా ఎంత పెద్దదయ్యింది, నా దగ్గరికి వచ్చింది, కూతురికి మొత్తం నా పోలికలే అని అతని మాటలకి అర్థం. అదేంటి ఫస్ట్ నైట్ రోజు వదిలేసి వెళ్ళిపోతే వాడి పోలికలు ఎలా వస్తాయిరా అడిగాడు సుధీర్. చెప్పాడు కదా సల్మాన్ది పవిత్రమైన ప్రేమ అని, చూపులతోనే కాపురం చేశాడేమో అంటాడు అగస్త్య. వెంటనే ప్రాప్తి సల్మాన్ చేతిలోంచి పాపని లాక్కొని, ఏయ్ ఎవరు నువ్వు, ఎవరు పంపిస్తే వచ్చావు, ఏంటి నా డ్రామాలు ఆడుతున్నావు, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి పో, మరొకసారి ఇటువైపు రాకు అంటూ అగస్త్య దగ్గరికి వచ్చి, అతను ఎవరో నాకు తెలీదు, నేను చెప్పిన సల్మాన్ అతను కాదు, మీరు నన్ను నా పాపని ఇక్కడికి బలవంతంగా తీసుకొచ్చారు కాబట్టి అతన్ని పంపించే బాధ్యత కూడా మీదే అంటూ ప్రాప్తి ఆర్డర్ పాస్ చేస్తుంది. ఇది మరీ బాగుంది, వాడు నీ మొగుడు అని వచ్చాడు, నేనెలా పంపించాను? నీ ఫోన్కి ఫోన్ చేస్తేనే కదా ఎయిర్పోర్ట్కి కారు పంపించాను. నీకు వాడికి సంబంధం లేకపోతే నీ ఫోన్కి వాడు ఎందుకు ఫోన్ చేస్తాడు? పైగా నీ భర్త సల్మాన్ అని అన్నాడు. నువ్వు ఇదివరకు చాలాసార్లు చెప్పావు కదా నీ భర్త సల్మాన్ అని, దుబాయ్లో పెద్ద బిజినెస్ చేస్తాడని, అవన్నీ నిజమే కదా ప్రాప్తి? ఇప్పుడు వాడిపైన అలిగి భర్త కాదంటే నీ భర్త కాకుండా పోతాడా? భార్యాభర్తలు అన్నాక ఇలాంటి చిన్న చిన్న గొడవలు సహజమే ప్రాప్తి. పాపం వెళ్ళు, ఎప్పుడు బయలుదేరాడో ఏంటో, స్నానం అవ్వగానే అన్నం తినిపించు అంటాడు అగస్త్య. అయ్యో అగస్త్య, మీకు ఎలా చెప్పాలి, వాడెవడో కూడా నాకు తెలీదు, నాకు వాడికి ఎలాంటి సంబంధం లేదు, వాడు సల్మాన్ కాదు అంటూ అరుస్తుంది ప్రాప్తి. ఈలోపు వాడు వచ్చి మరొకసారి సనాని ఎత్తుకొని, ఎందుకు బేగం ఇట్లా అలిగినావు, నాది తప్పు ఉంటే నాది శిక్ష వేయి, పర్ నీది నాది సంబంధం లేదు, సనా మన బేటీ కాదు అనకు అన్నాడు సల్మాన్. రేయ్ ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను, వెళ్ళిక్కడి నుంచి. అగస్త్య మర్యాదగా చెప్తున్నాను, పంపించేవాణ్ణి అని కోపంగా చెప్తుంది ప్రాప్తి. ప్రాప్తి ఎందుకంత ఆవేశం? ఇప్పుడు నేను వాడిని ఇక్కడి నుంచి తరిమేసినా వాడు వెంటనే వెళ్ళి పోలీసులను తీసుకుని వస్తాడు. అప్పుడు వాళ్ళకి నేను ఏమని సమాధానం చెప్పాలి?
ఇదివరకు నువ్వే కదా చాలాసార్లు నీ భర్త సల్మాన్ అని చెప్పావు కదా, దానికి సాక్ష్యం నేను, మోనిషా, సుధీర్. కాదనడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని అడిగాడు అగస్త్య. ఇక చెప్పక తప్పలేదు ప్రాప్తికి. నేను అబద్ధం చెప్పాను, నాకు ఎలాంటి పెళ్లి జరగలేదు, అసలు సల్మాన్ అనే వాడే లేడు, ఇది నిజం అంటూ ఏడుస్తుంది ప్రాప్తి. ప్రాప్తిని ప్రేమగా చూస్తూ మరి పాప అని అడిగాడు అగస్త్య. అది ప్రవళి కూతురు అంది ఏడుస్తూ. మరి ఇప్పుడు నన్నేం చేయమంటావు అని అడిగాడు. వాణ్ణి తరిమేయి ప్లీజ్ అంటూ ఏడుస్తుంది. ఇక తన ఏడుపు చూడలేకపోయాడు. ప్రవళి కూతురు అనగానే తనకి కూడా ఏదో బాధ కలిగింది. ఈ లెక్కన ప్రాప్తి చాలా సఫర్ అయ్యింది. తన వెనుక చాలా బాధ ఉంది. తనని ఇంకా బాధ పెట్టడం బాగోదు అనుకుంటూ ఏ సల్మాన్ అని అటు ఇటు చూడగానే సల్మాన్ అక్కడ ఉండడు, పాపని తీసుకొని గార్డెన్లోకి వెళ్ళాడమ్మా అంటుంది కవితమ్మ. అమ్మో నా పాప అంటూ పరిగెత్తింది ప్రాప్తి బయటికి. అందరూ బయటికి వెళ్ళేసరికి పాపతో ఆడుకుంటూ కనిపిస్తాడు సల్మాన్. మేరీ సోన్పరి అంటూ. మిస్టర్ సల్మాన్ ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు అగస్త్య. క్యా బాత్ హే, నాది ఎందుకు పొమ్మంటున్నావు అని అడిగాడు సల్మాన్. ఎందుకంటే నువ్వు సల్మాన్ కాదు అన్నాడు సుధీర్. నాది సల్మాన్ కాదు అంటున్నావా ప్రాప్తి, నాది ఎందుకు బాధ పెడుతున్నావు? నీది నేను ఇద్దరం కాపురం ఉందాం, నాది ఇక దుబాయ్ పోను, నాది నీది కలిసే ఉందాం అని తన ఫ్లోలో చెప్పుకుంటూ ప్రాప్తి చుట్టూ తిరుగుతాడు. చిరాకుగా ఫేస్ పెట్టుకొని పాపను లాక్కుంది ప్రాప్తి. నాది బిడ్డను నాది ఇవ్వు అంటాడు. ఎవడ్రా నీ బిడ్డ? ఇది నా బిడ్డ, మర్యాదగా ఇక్కడి నుంచి పో ప్రాప్తి అరుస్తుంది. అరే బేగం, నాది మీద ఇంది కోపం ఎందుకు? ఇది ఇకపై బాగా చూసుకుంటా, హమ్ ఆప్కే హై కౌన్ అనకు. నాది నీది కలిసి హమ్ సాత్ సాత్ హై అనాలి. ఇప్పుడు ముగ్గురం కలిసి వచ్చే సంవత్సరం నలుగురం అవ్వాలి అనగానే అతని మాటలకు అగస్త్య సుధీర్ నవ్వుతూ ఉంటారు. ప్రాప్తికి కోపంతో పాపని దింపి సల్మాన్ వెంట పడుతుంది. చంపేస్తాన్రా ఎదవా, చాలా మాట్లాడుతున్నావు నువ్వు అంటూ సల్మాన్ పరిగెత్తుతూ పూల్ దగ్గరికి రాగానే సల్మాన్ని ఒక తోపు తోస్తుంది ప్రాప్తి. అంతే, వాటర్లో పడిపోతాడు సల్మాన్. వెంటనే పక్కనే ఉన్న పొడవాటి రాడ్ ఒకటి తీసుకుంటుంది ప్రాప్తి కొట్టడానికి. అది చూడగానే అగస్త్య, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు, చంపేస్తావా వాణ్ణి అని రాడ్ పట్టుకొని అడుగుతాడు అగస్త్య. అవును చంపేస్తాను, ముందు వదలండి వాడు చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నాడు, ముగ్గురం నలుగురం అంటూ అని రాడు కొట్టడానికి లేపగానే, రే అషు చాలా ఎక్కువైందిరా యాక్టింగ్, చాలు బయటికి వచ్చేయి అంటాడు అగస్త్య. షాక్ అయిన ప్రాప్తి అషు నువ్వా అంటూ గమనించి చూస్తుంది. కట్ చేస్తే వాటర్లో ఉన్న సల్మాన్ గడ్డం తలపైన ఉన్న వైట్ క్లాత్ ఊడిపోవడంతో ఆశ్చర్యంగా చూస్తుంది. అశ్విన్ నవ్వుతూ హాయ్ మేరీ బేగం సాహిబ్ కైసీ హో మేరీ జాన్ అంటూ ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తాడు నవ్వుతూ స్విమ్మింగ్ చేస్తూ. తనతో నిజం చెప్పించడానికి వీళ్ళు డ్రామా చేశారా, ఓ గాడ్ మొత్తం ఓపెన్ అయిపోయాను అనుకుంటూ వెనక్కి చూస్తుంది. పాపని ఎత్తుకొని అగస్త్య సుధీర్ నవ్వుతూ ఉంటారు. ఇదంతా మీరు ఆడిన డ్రామానా? పాపం ప్రాప్తి ఎంత భయపడిందో తెలుసా అంటుంది ఆశ్చర్యంగా మొనీషా. మధ్యలో ఫూల్ అయ్యింది ప్రాప్తి మాత్రమే. దాంతో రాడ్ పడేసి కోపంగా పైకి వెళ్ళిపోతుంది. అయ్యో ప్రాప్తికి కోపం వచ్చింది, అతను ఎవరు అని అడుగుతుంది సుధీర్ని మోని. వాడు అగస్త్య తమ్ముడు అశ్విన్ అని చెప్తాడు సుధీర్. అప్పటికి అశ్విన్ బయటికి వచ్చేసి చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. అగస్త్య సుధీర్ కూర్చుంటారు పాపని ఎత్తుకొని అశ్విన్ యాక్టింగ్కి నవ్వుతూ. మోని ప్రాప్తికి నచ్చ చెప్పడానికి పైకి వెళ్తుంది. వదిలేవే, టెన్షన్ పోయింది కదా, వచ్చినవాడు ఏ సల్మాన్ కాదు, అగస్త్య సార్ వాళ్ళ తమ్ముడంట, నీకు తెలుసా అని అడుగుతుంది మోని. ఆ తెలుసు అంటుంది చిరాకుగా ఫేస్ పెట్టుకుని ప్రాప్తి. నీ లైఫ్లో ఏం జరిగిందో ఇప్పటి వరకు నాకు చెప్పలేదు, కానీ సుధీర్ ద్వారా కొంచెం తెలిసింది. మంచో చెడో జరిగిపోయింది, కానీ అగస్త్య సార్ నిన్ను ఇప్పటికీ ఇష్టపడుతున్నాడు, ఇంకా ప్రేమిస్తున్నాడు. ఈ విషయంలో నువ్వు అదృష్టవంతురాలివి అంది మౌని. ఇది అండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో హిందీ వర్డ్స్ చాలా వచ్చాయి, చాలా వాటికి నేను క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.